Welcome to Mana Chef. నేను మీ మాధవిని. ఈరోజు మన రెసిపీ వచ్చేసి గోధుమ పిండి బెల్లం కలిపి biscuits చేసి చూపిస్తున్నాను. ఓవెన్ లేకుండా చాలా సింపుల్గా చేసుకోవచ్చు. చాలా క్రిస్పీగా టేస్టీగా ఉంటాయి. పిల్లలు కూడా ఇష్టంగా తింటారండి. ఎలా చేయాలో చూపిస్తాను. వీడియోని పూర్తిగా చూసి ఇంట్లో ట్రై చేసి చూడండి, పర్ఫెక్ట్గా వస్తాయి మీకు. మరి ఈ బిస్కెట్లని ఎలా చేసుకోవాలో చూపిస్తాను రండి. ఫస్ట్ ఈ biscuits చేసుకోవడానికి బెల్లాన్ని కరిగించుకుందాము. ఏదైనా గిన్నెలోకి ముప్పావు కప్పు దాకా బెల్లం తురుము తీసుకొని దీంట్లో ఒక పావు కప్పు నీళ్లు పోసుకొని బెల్లాన్ని పూర్తిగా కరగనివ్వండి. ఇలా కలుపుతూ ఉంటే కరిగిపోతుంది. నేను నార్మల్ స్వీట్ ఉండేటట్టు తీసుకున్నానండి బెల్లాన్ని. ఒకవేళ మీకు స్వీట్ కొద్దిగా ఎక్కువ కావాలి అనుకుంటే ఒక కప్పు బెల్లం తురుము తీసుకొని కరిగించుకోండి. ఇప్పుడు చూడండి, బెల్లం పూర్తిగా కరిగింది కదా. జస్ట్ ఇలా బెల్లం కరిగితే సరిపోతుందండి, మనకి పాకం రావాల్సిన అవసరం లేదు. ఇలా కరిగించుకున్న ఈ బెల్లం నీళ్ళని పక్కన పెట్టేసుకోండి. నీళ్లు కొద్దిగా చల్లారుతూ ఉంటాయి. ఈలోపు ఇలా ఒక బౌల్ తీసుకొని దీంట్లో రెండు కప్పులు గోధుమ పిండి వేసుకోండి. మీరు కావాలంటే గోధుమ పిండి ప్లేస్లో మైదా అయినా తీసుకోవచ్చు, కానీ మైదా హెల్త్కి మంచిది కాదు కాబట్టి మనం గోధుమ పిండితో చేసుకుంటున్నాం. దీంట్లోనే పావు కప్పు ఉప్మా రవ్వ వేసుకోండి. బొంబే రవ్వ, సూజీ అంటుంటాం మనం, ఉప్మా చేసుకుంటుంటాం కదా, ఆ రవ్వను తీసుకోవాలి. మళ్ళీ ఇదే కప్పుతోటి ఒక పావు కప్పు దాకా డెసికేటెడ్ కొబ్బరి పొడి వేస్తున్నాను. ఒకవేళ మీ దగ్గర డెసికేటెడ్ కొబ్బరి పొడి లేకపోతే ఎండు కొబ్బరిని మిక్సీ జార్లో వేసుకొని గ్రైండ్ చేసి వేసుకోండి. దీంట్లోనే రెండు టేబుల్ స్పూన్ల దాకా నువ్వులు వేసుకుంటున్నాను. మీరు కావాలంటే ఒక టేబుల్ స్పూన్ వేసుకున్నా సరిపోతుంది నువ్వుల్ని. అలాగే ఒక టీ స్పూన్ యాలకుల పొడి, రెండు టేబుల్ స్పూన్ల దాకా నెయ్యిని వేసుకోండి. మీకు నెయ్యి వద్దు అనుకుంటే నెయ్యి ప్లేస్లో ఆయిల్ అయినా వేసుకోవచ్చు. ఆయిల్ని మటుకు బాగా కాచి వేసుకోండి. వేడి వేడి నూనె వేస్తే గుల్లగా వస్తాయి. నెయ్యి వేసే పని అయితే ఇలా డైరెక్ట్గా వేసుకోండి. ఇప్పుడు లాస్ట్గా ఒక చిటికెడు సాల్ట్ వేసుకొని మొత్తం బాగా కలిసేటట్టు కలుపుకోండి. ఈ నెయ్యి అనేది ఈ పిండిలో బాగా కలిసిపోవాలి. అలా వచ్చేంత వరకు చేతితోటి ఇలా రబ్ చేస్తూ కలుపుకోండి. అలాగే సాల్ట్ వేయడం వల్ల ఏంటంటే మనకి బిస్కెట్లు అనేవి వెగటుగా లేకుండా ఉంటుంది, ఆ స్వీట్ని బ్యాలెన్స్ చేస్తుంది. అందుకని ఒక్క చిటికెడు వేసుకోండి, సాల్ట్ సరిపోతుంది. ఇప్పుడు చూడండి, నెయ్యి పిండిలో పూర్తిగా కలిసిపోతే మీకు ఈ విధంగా ముద్ద చేస్తే ముద్దలాగా వస్తుందండి. ఈ విధంగా వచ్చిందంటే నెయ్యి బాగా కలిసిందని. ఇలా కలుపుకున్న తర్వాత ఇప్పుడు దీంట్లో మనం ముందుగా బెల్లాన్ని కరిగించి పెట్టుకున్నాం కదా, ఆ బెల్లం నీళ్ళని ఇలా వడగట్టి తీసుకోండి. బెల్లం నీళ్ళు ఇలా వడగట్టుకొని మొత్తం పోసేసుకోండి, సరిపోతుంది కరెక్ట్గా మనం తీసుకున్న పిండికి. ఇలా బెల్లం నీళ్ళు మొత్తం పోసుకున్న తర్వాత బాగా కలిసేటట్టు కలుపుకోండి. మనకి అవసరం అనిపిస్తేనే కొద్దిగా నీళ్లు చిలకరించుకొని కలుపుకోవాలి. లేదు ఈ బెల్లం నీళ్లు సరిపోయాయి అంటే ఈ బెల్లం నీళ్ళతోనే మొత్తం కలిపేసుకుంటే సరిపోతుందండి. నాకు ఇక్కడ పిండి కాస్త గట్టిగా అనిపిస్తుంది, అందుకని కొద్దిగా నీళ్ళని ఈ విధంగా చిలకరించుకొని కలుపుకుంటున్నాను. పిండిని కాస్త గట్టిగానే కలుపుకోండి.
ఇప్పుడు చూడండి, పిండిని ఈ విధంగా కలుపుకోవాలి. కాస్త గట్టిగా ఉండేటట్టే కలుపుకోండి. ఇలా కలుపుకున్న తర్వాత ఈ బౌల్కి మూత పెట్టేసి ఒక పది నిమిషాలు ఈ పిండిని నాననివ్వండి. నానిన తర్వాత మనం బిస్కెట్లు చేసుకుందాం. ఇప్పుడు ఒక పది నిమిషాల తర్వాత పిండి అనేది కాస్త నానుంటుంది. ఇప్పుడు ఈ పిండి ముద్దలో నుంచి కొద్దిగా పిండిని తీసుకొని చపాతీ పీట పైన వేసి మరొక్కసారి ఇలా ప్రెస్ చేస్తూ బాగా కలపండి. ఇలా కలిపిన తర్వాత నేను ఇక్కడ చూపించినట్లు రౌండ్గా రోల్ చేసుకోండి. ఈ biscuits సైజ్ అనేది మీ ఇష్టం అండి. కొద్దిగా చిన్న సైజులో కావాలంటే చిన్న సైజులో చేసుకోవచ్చు, పెద్ద సైజులో కావాలంటే ఈ చపాతీ ముద్దని కొద్దిగా లావుగా ఉండేటట్టు రోల్ చేసుకొని కట్ చేసుకుంటే కొంచెం పెద్ద సైజులో వస్తాయి. ఇలా హాఫ్ ఇంచు మందంగా వచ్చేటట్లు కట్ చేసుకోండి చాకుతోటి. నేను ఇక్కడ చూపిస్తున్నాను కదా, ఈ విధంగా కట్ చేసుకోవాలి. మరీ మందంగా చేసుకోవద్దు, అలా అని మరీ పల్చగా కాకుండా మీడియంగా ఉండేటట్లు కట్ చేసుకోండి. ఇలా జస్ట్ కట్ చేసి వదిలేస్తే సరిపోతుందండి. మళ్ళీ వీటిని వత్తడము, ప్రెస్ చేయడం అట్లా ఏం చెయ్యొద్దు. కట్ చేసుకొని వీటిని పక్కన పెట్టేసుకోండి. మిగిలిన పిండిని కూడా సేమ్ ఇదే విధంగా కట్ చేసుకొని biscuits అన్నీ రెడీ చేసి పెట్టుకోండి. ఇలా ప్లేట్లో పెట్టుకొని పక్కన పెట్టుకోండి. ఇప్పుడు బాండిల్లో డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ పోసుకున్న తర్వాత ఈ ఆయిల్ని మరీ ఎక్కువ కాగనివ్వద్దు. కొద్దిగా వేడెక్కింది అనుకున్న తర్వాత ఈ బిస్కెట్లని ఇలా నిదానంగా వేసుకొని స్పూన్ తోటి ఇలా నిదానంగా తిప్పుకుంటూ వేయించుకోండి. ఫ్లేమ్ని మటుకు ఎట్టి పరిస్థితుల్లో లో ఫ్లేమ్లోనే పెట్టి వేయించాలి. అప్పుడే మీకు బిస్కెట్లు లోపల వైపు కూడా బాగా వేగుతాయి. అలాగే బాండిల్కి సరిపడినన్ని, అంటే మీరు తీసుకున్న ఆయిల్కి సరిపడినన్ని మాత్రమే వేసుకొని వేయించుకోండి. ఇవి వేగడానికి కొద్దిగా గ్యాప్ ఇవ్వండి. అలాగే ఇవి మెత్తగా ఉంటాయి, అందుకని నిదానంగా తిప్పుకుంటూ వేయించుకోవాలి. మీరు ఎలా పడితే అలా తిప్పేసి వేయించారు అంటే బిస్కెట్లు విరిగిపోతాయండి. అందుకని చూసుకొని నిదానంగా వేయించుకోండి. ఇప్పుడు చూడండి, ఇలా బాగా ఎర్రగా వచ్చేంత వరకు వేగనివ్వాలి. ఇలా వేగిన తర్వాత నిదానంగా ఈ బిస్కెట్లని ఆయిల్లో నుంచి తీసేసి ఏదైనా పేపర్ నాప్కిన్ ప్లేట్లో వేసుకోండి. ఎక్స్ట్రా ఆయిల్ ఏమన్నా ఉంటే పేపర్ నాప్కిన్ పీల్ చేసుకుంటుంది. అలాగే ఇవి తీసేటప్పుడు కాస్త మెత్తగానే ఉంటాయండి. బాగా ఆరిన తర్వాత క్రిస్పీగా వస్తాయి. సేమ్ ఇదే విధంగా మిగతా biscuits అన్నిటినీ వేయించుకోండి. చూడండి ఎంత ఈజీగా చేసుకోవడం. గోధుమ పిండి బెల్లంతో హెల్దీగా మన చేతులతో మనమే biscuits చేసుకోవచ్చు. బయట కొనే బిస్కెట్ల కంటే కూడా చాలా బాగుంటాయి టేస్ట్. ఒక్కసారి మీరు ఇంట్లో ట్రై చేసి చూడండి, పిల్లలకు కూడా చాలా బాగా నచ్చుతాయి. ఇవి మీకు ఒక టెన్ డేస్ పైనే నిలువ ఉంటాయండి. అప్పటిదాకా కూడా ఉండవులేండి, చేసిన వెంటనే ఖాళీ చేసేస్తారు, అంత బాగుంటాయి. ఒకసారి ట్రై చేసి టేస్ట్ ఎలా ఉన్నాయో చెప్పండి. ఈ వీడియో మీకు నచ్చితే Mana Chef ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి.